ఎలక్షన్స్ కోసం వైజాగ్ వెళ్ళాం. ఎలక్షన్స్ అయిపోయాయి, ఓటు వేసేస్తాం. సింహాచలం దగ్గరలో ఉంటున్నాం మేము, అంటే ఒక 7 కిలోమీటర్స్ ఉంటుంది. సింహాచలం వెళ్ళి చాలా రోజులైంది, వెళ్దాం అని చెప్పి మా ఫ్యామిలీ అందరూ కలిసి వెళ్తున్నాం. కొండపైకి బస్సు వెళ్తుంది. ఇక్కడే స్టార్టింగ్ ఇక్కడ నుంచి. పెద్ద మలుపు ఇది, చాలా బాగుంది చూసారా. కొండలు అవి చాలా బాగున్నాయి, అందంగా ఉన్నాయి. కొండపై నుంచి చూస్తే ఇల్లులు చాలా చిన్నగా ఉన్నాయి కదా, చాలా బాగుంది కదా. అలానే మేము ఉంటున్న ఏరియా కూడా కనిపిస్తుంది పైనుంచి. కొండపైకి వచ్చేసాం. చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సింహాచలం కాంప్లెక్స్ నుంచి కొండపైకి బస్సులు ఉంటాయి, దేవస్థానం బస్సులు కూడా ఉంటాయి. స్టార్టింగ్ కొండ ఎక్కుతున్నప్పుడు అక్కడ ఉన్నాయి కదా, అక్కడ దేవస్థానం బస్సులు ఉంటాయి. మనం దిగవలసిన ప్లేస్ వచ్చేసింది. అక్కడ దించేస్తున్నారు, కాంప్లెక్స్ వరకు తీసుకోవట్లేదు, ఇక్కడ ఆఫ్ చేసేసారు. ఇక్కడ నుంచి మనం దర్శనానికి వెళ్ళిపోయాం. దర్శనం చాలా బాగా అయ్యింది, చాలా హ్యాపీ అనిపించింది. చందనోత్సవం కదా, అందుకని కొంచెం రష్గానే ఉన్నాయి. ఫ్రీ లైన్స్ కూడా ఉన్నాయి, చాలా రష్గా ఉన్నాయని చెప్పేసి మేము టికెట్ తీసుకొని వెళ్ళిపోయాము. చాలా త్వరగా అయిపోయింది, 50 మినిట్స్లో మా దర్శనం అయిపోయింది. ఈ మధ్య చందనోత్సవం అయ్యింది కదా, దాని గురించి చాలా బాగా డెకరేట్ చేశారు. శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామిని సింహాద్రప్పన్న కూడా అని పిలుస్తారు. గుడి లోపల కప్పస్తంభం అని ఒకటి ఉంటుంది. దాన్ని పట్టుకుని మనకి ఏవైనా కోరికలు ఉంటే నెరవేర్చమని ఆ స్వామికి వేడుకుంటే కంపల్సరిగా నెరవేరుతాయి. మనం ఏదైనా గుడికి వెళ్ళామంటే అదే దేవుడిని అలా మనసులో ప్రార్థిస్తూ అలా ఉంటే మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకనేసి ఎటువంటి ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఉండి మొత్తం అంతా ఆ ఏరియా అంతా చూసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ రావాలి.
ఇక్కడ ఒక చిన్న పాము కూడా కనిపించింది. మా హస్బెండ్ కాల్ దగ్గరికి వచ్చేసింది. చూసారా, చిన్నగా ఉంది, సన్నగా కారు ఎక్కడానికి ట్రై చేస్తుంది. ఇక్కడ చంపంగి పూలు చాలా బాగుంటాయి, చెట్లు చాలా పెద్దవి ఉంటాయి. ఆ వీడియో తీసాగానే అది ఎందుకో మిస్ అయ్యింది. మాలా మీకు ఏ టెంపుల్ దగ్గరలో ఉన్నదో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.